Hi friends, hello, welcome to Tasty Food and Vlogs channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ ఎగ్ టమాటో కర్రీ. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఇష్టపడి తింటారు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. మిర్చి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక పెద్ద సైజు టూ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నాను. దీన్ని ఒకసారి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇందులో సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక నేను వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు చిన్న స్పూన్తో సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి మనం మంచిగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మాడిపోకుండా మంచిగా దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇవి కాసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. దాని తర్వాత ఇందులో కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఆనియన్స్ అనేవి సగం ఫ్రై అయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనకు కావాలంటే ఒక టమాటాని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక టమాటోని తీసుకొని కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు టమాటా వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా వీటన్నిటిని కాసేపు మనం ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇక నేను వచ్చేసి ఒక చిన్న స్పూన్తో ఒక హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువగా యాడ్ చేసుకున్నాను. అలాగే కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక నేను కారం వచ్చేసి ఈ స్పూన్తో ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు కారం తక్కువ తింటే కొద్దిగా చూసుకుని యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఇందులో మనం కారం అన్నీ వేసుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక చిన్న కప్తో ఒక టూ కప్స్ వరకు యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, తక్కువైనా యాడ్ చేసుకోండి. మీరు మీ గ్రేవీ తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో వాటర్ని యాడ్ చేసుకున్నాను. వీనికి కొంచెం తక్కువ అవుతాయి.
మీరు కూడా చూసుకొని యాడ్ చేసుకోండి వాటర్ని. ఇప్పుడు నేను ఇక్కడ ముందుగా బాయిల్డ్ ఎగ్స్ని చేసుకొని ఉంచుకున్నాను. వాటిని ఇలా మిడిల్లోకి కట్ చేసి ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత మెల్లిమెల్లిగా ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా రెండు సైడ్లు టర్న్ చేసుకొని కాసేపు స్టవ్ పై ఇలాగే ఉంచుకోవాలి. ఇలా ఉంచడం వల్ల ఎగ్స్ అనేవి ఈ ఫ్లేవర్లో చాలా బాగుంటాయి టేస్టీగా. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ పై ఉంచుకొని తర్వాత దీంట్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ ఎగ్ టమాటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.